నీ కొడుకు ఏం పీకుతాడు అంటే జనరల్గా మాట్లాడు, ఓపెన్గా మాట్లాడుతాను. నీ కొడుకు ఏం పీకుతాడు? వాడు ఒక ఎర్రిపుకు నా కొడుకుడు. వాడికి ఏం చేస్తావు? వాడికి వాడొక వాడొక సోది నా కొడుకోడు. ఎప్పుడు చూడు సొల్లు తెంగించుకోవడం తప్ప వాడికి ఏం తెలుసు? గుద్దా కాకరకాయ ఏమని తెలుసు వాడికి? గుద్దా కాకరకాయ గుద్ద ఉండదు, గుద్దా కాకరకాయ ఏమని తెలుసు వాడికి? సజ్జల రామకృష్ణారెడ్డి పుట్టాడు అనేటువంటి కారణం మినహాయించి వాడు ఏం పీకాడు అని చెప్తే నువ్వేం చెప్తారు మీరు? అంటే వాడు పుట్టాడు కాబట్టి పదవి ఇచ్చామని చెప్తారా? అది తీసి పక్కన నీకు కార్యకర్తలు ఏమైనా పట్టించుకున్నారా? కార్యకర్తలు అడు వాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లో వాడు ఉంటాడు, అడు చల్లా మసూదాడు, ఎర్రె పొక్క రే నీకే చెప్తున్నాను, నీలాంటి బేవర్స్ నా కొడుకులలో పార్టీ మొ కూర్చిపోయింది. నేను ఒకప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండి కాల్ చేస్తే నువ్వేనా పద బోర్డు కాడ ఉంటాయా, నీ వల్ల పార్టీ గెలిచినా అన్నాడు. నా వల్ల గెలవలేదన్న, కానీ ఇలాంటి లోఫర్ నాగాడు కొడుకుల వల్ల ఓడిపోయింది ఈరోజు పార్టీ. నీలాంటి బేవర్స్ నా కొడుకుల వల్ల ఓడిపోయిందిరా, నేను లోఫర్ లంచా కొడుకుల వల్ల ఓడిపోయింది పార్టీ ఆఫీస్. నేను కొంచెం నా కొడుకు తరిందా కదా కుక్కల్లాగా, అప్పుడే పార్టీ బాగుపడుతుంది. జగనన్న మేలుకో, ఇప్పటికన్నా నిజం తెలుసుకో. నీ కళ్ళకున్న పొరలను తెలచి పక్కన పెట్టేసి నిజాలను తెలుసుకో. ఎవడో ఒకటి తీసుకొచ్చేటువంటి వెనకుండవాడు వాడు మంచోడు అంటే వాడు నమ్మొద్దు, వాడు ఏంటని ఎంక్వైరీ చేయి. నిజాలను తెలుసుకోకుండా గుడ్డి మాటలు నమ్మొద్దు. అలా నమ్మే నువ్వు మోసపోయావు, ఈ పార్టీని నాశనం చేసుకున్నావు. ఈ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీని బలహీనం చేసుకున్నావన్న. నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి ఈ పార్టీని బలహీనం చేసి జనసేన కంటే దిగజారుడు పరిస్థితి తీసుకొచ్చామన్న. ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాం. సరైనటువంటి సలహాదారుడు లేడన్న నీకు. ధనుంజయ అన్న సీఎం ఆఫీసులో చాలా గొప్ప మనిషి ఉన్నాడన్న. అన్న నీ విలువల గురించి పొగడాలంటే నా నోట్లోంచి మాటలే రావన్నా. చాలా అన్న, జగనన్నకు గొప్ప విజయాన్ని అందించారు. రేపు పొద్దున జగనన్న పడేటువంటి ప్రతి కష్టానికి నాలాంటి కార్యకర్తలు నిలబడతారు తప్ప నీలాంటి నా కొడుకులందరూ, నీలాంటి నాయకులందరూ నిలబడి గుద్దనగా నిలబడి TDP సంఖ్యలో నవ్వుతా గుద్దంగా నిలబడతారు. కానీ నాలాంటి కార్యకర్తలను జగనన్న కష్టాన్ని నిలబడి నమ్ముకొని ఆయన గుద్దనక నిలబడతారు, ఆయన కష్టం వెనక నిలబడతారు. ఆయన ఆయన కన్నీటికి కారణం అవుతున్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వెనక ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు, ఏం ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, నాకు ఏం మాట్లాడతామో నాకు అర్థం, అంత బాధ వేస్తున్నారు. ఏనాడన్నా కార్యకర్తలు పట్టించుకోరా మీరు? ఏనాడన్నా పట్టించుకున్నారా? ఎంతమందినన్నా సిబిఐ కేసులు పెట్టారన్నా పట్టించుకోండి అంటే పట్టించుకోకపోతే అన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా TDP వాళ్ళు కేసులు పెట్టారన్న వాళ్ళ గురించి పట్టించుకోమని దేకపోతే ఎంతమంది అన్నా, ఎంతమంది అన్నా ధనుంజయ అన్నా, అన్నా సజ్జలన్నా, అన్నా ఐప్యాక్ వాళ్ళు, ఐప్యాక్ వాళ్ళు చాలా బాగా కష్టపడ్డాను. వాళ్ళ సంకలు ఎప్పుడైనా కూర్తే వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి సంక నాకండి ఎప్పుడైనా కూర్చొని, వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి ఎప్పుడైనా వీలున్న సమయంలో కూర్చొని సంకలు నాకండి. సిగ్గు లేదంటారా? వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళని నమ్ముకోకుండా పక్కన పార్టీకి ఎవడో సోషల్ మీడియా ఐప్యాక్ వాడు నా బొచ్చుగాడు గోసిగాడు అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారే.
మీకు సిగ్గలిపోయిన ఒక పార్టీలో ఎవడు కష్టపడుతున్నాడు, ఎవడున్నాడు, ఎవడు చేస్తున్నాడు, ఎవడు వీడియోలు పెడుతున్నాడు, ఎవడున్నా గమనించుకోలేని అధమ స్థాయిలో ఉన్నట్టు మీరు నాయకులా? మీరు నాయకులా? కష్టపడేవాడిని ప్రతి ఒక్కరిని పార్టీ కోసం నిలబడే ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలగాల? అలా చూసుకోగలిగారు కాబట్టి TDP లో కానీ జనసేన కానీ ఈ రోజు విజయాన్ని అందుపుచ్చుకోగలిగింది. దాన్ని ఒప్పుకోవాలి, మనం ఒప్పుకోగలగాలి. దీన్ని చూసి మన పాఠాలు నేర్చుకోవాలి. దీన్ని చూసి మనం రేపు పొద్దున్న నిలబడాలి. నిలబడి రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలవగలగాలి. ఏం చెప్పమంటారు నా బాధ? నాకేం పోయింది, నాకేం పోలేదు, నాకేం పోయింది నేను కూడా ఓడిపోయిందని పెట్టేయచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి అధమ స్థాయి ఓటమి చూసి గుండె తరిగిపోయి చెప్పుకోవడానికి ఎంత బాధ వేస్తుందో నాకు తెలుసు. అది ఎంత గుండె రగి ఎంత గుండె రగిలిపోతుందో నాకు తెలుసు. అది మీకేం అనిపించడంలే, మీకేం బాధలు కలగడంలే. ఎందుకు కలగదంటే మీ సంచులు నిండాయి, మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఫుల్ అయ్యాయి కాబట్టి చాలు. జగనన్నకు తెలివి ఉండాలి. జగనన్నా నీకు దండం పెడతానన్నా, నిన్నేమన్నా అనాలంటే ఒక భయం, నిన్నేమన్నా చెప్పాలంటే ఒక భయం. అన్న తెలుసుకన్నా నీకు దండం పెడతానన్నా. వాలంటీర్లు, గోసులు, గొట్టాలు, నా బొచ్చులు వీళ్ళు కాదన్నా. పార్టీకి కార్యకర్త, పార్టీకి నాయకుడు, ఈ రెండు. ఒకడు ఒకడు పిల్లలు లాంటోడు, ఒకడు ఫుట్టింగ్ లాంటోడు. ఈ రెండింటిని నమ్ముకోవాలి. ఈ రెండు బలం మీద పార్టీ పైన నిలబడద్ది, నిలబెట్టుకోవాలి. అలాంటి వాళ్ళని కూరలో కరివేపాకు తీసివేయొద్దన్న, ప్లీజ్ అన్న. కింది స్థాయిలో కష్టపడేవాడిని గుర్తించగలగాలి నువ్వు. నాలాంటి వాడిని రాజశేఖర్ అవ్వచ్చు, నా ఇంకొకటి ఎవడైనా బాబుల్ రెడ్డి అవ్వచ్చు, ఇంకొకటి ఎవరు శేఖర్ అవ్వచ్చు, ఇంకొకటి ఎవరు బాబు, ఇంకొకటెవడు గంగుల, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకరు గంగులు అవ్వచ్చు, నగేష్ గంగులు అవ్వచ్చు, ఇంకొకరు ఎవరు ఇంకొకరు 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 ఎవరైనా అవ్వచ్చు, ఎక్స్వైజెడ్ ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరినీ గుర్తించగలి పేరు పెట్టే వాళ్ళ స్థితిలో ఉండాలి. కానీ ఈనాటికి పార్టీ పెట్టిన ఇన్ని సంవత్సరాలు ఇంతమంది కష్టమైనా కూడా ఈనాటికి కూడా ఈ దగ్గరికి వస్తే వంద సార్లు కలిసినా కూడా పేరు గుర్తు పెట్టుకోలేని స్థితిలో ఉన్నారంటే మీ తప్పే కదన్నా. మీరు గమనించుకోవాలి, మార్చుకోవాలి మీ పద్ధతి. కష్టపడిన వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి, కష్టపడిన వాళ్ళు దగ్గర తీసుకోగలగాలి. ఏమమ్మా ఏం కదా అని చెప్పగలగాలి, భరోసా ఇవ్వగలగాలి. మీ ఎదురు నేను ఉన్నానని చెప్పాలి, ఆ భరోసాను ఇవ్వగలగాలి. అదే ఇవ్వకుండా కూరలో కరివేపాకు పక్కన పడేస్తుంటే పార్టీ ఎలా నిలబడద్దన్నా? కార్యకర్తలే పార్టీకి బలం. అలాంటి కార్యకర్తలు ఈరోజు ఆ క్షోభ కారణం ఎవరు? మీరు కదా. అయిపోయింది ఈ పార్టీ. ఎంత నాశనం చేశారు, ఎంత నాశనం చేశారు అసలు పార్టీని. ఎవడన్నా ఒరే వీరారెడ్డి వద్దులే, కడుపు రగిలిపోతుంది నాకు, ఎంత బాధేస్తుందంటే.
దేవుడు మంచి చేయలే మనకి. Okay, no problem. Janasena party కావచ్చు, TDP పార్టీ కావచ్చు, మీ విజయానికి, ప్రజలు మీకు అందించినటువంటి ఘనమైన విజయానికి నూటికి నూరు రూపాయలు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని నమ్మిన దానికి మీరు ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజలు నమ్మిన దానికన్నా ప్రజలకి ఇచ్చినటువంటి మీరు హామీలు ఏమైనా ఇచ్చారో సూపర్ సిక్స్ అని, ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చి ప్రజలు మీ వెనక నిలబడినందుకు దాన్ని నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. నిలబెట్టుకోలేకపోతే జగన్ తరపున జగన్ కోసం నిలబడినటువంటి అభిమానులుగా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని, మీరు కేసులు పెట్టినా మమ్మల్ని ఏమైనా బెదిరించినా భారీ మెజార్టీ ఉంది కాబట్టి నిలబెట్టి కొడతామన్నా కూడా ఖచ్చితంగా మేము కష్టించేదానికి ప్రజల తరపున సిద్ధంగా ఉంటామని చెప్పి నూటికి నూరు రూపాయలు మేము జగనన్న కోసం కష్టపడతామంటే, జగనన్న కోసం నిలబడతామని, చచ్చినా బతికినా జగనన్న కోసమే నిరంతరం శ్రమిస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. బాధగా ఉంది కానీ బాధ్యతగా తీసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయాం, రెండు వేల ఇరవై తొమ్మిది విజయానికి దిశగా ఒక్కొక్క మెట్టును మనమే నిర్మించుకుంటూ జగనన్నకి ప్రతిదీ తెలియజేస్తూ, జగనన్న కూడా అన్ని తెలుసుకుంటూ, ఎవడో గొట్టంగాడు పార్టీలో ఒక నిలబడ్డాడు గోసిగాడు అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎలాంటి ఇలాంటి గొట్టంగాడు ఒక నాలుగురు పెట్టి పార్టీలో నాయకుని కలకుండా చేశారు. పార్టీ నాయకుల్ని కార్యకర్తలతో సమ్మేళనం చేసేటువంటి కార్యక్రమం చేసి సావండి, సావండి. అలాంటి జగనన్న ప్రజలతో కార్యకర్తలు కలి కలవండి. నా ప్రజలతో ప్రజలతో ఎంతమంది కలుతానది కనీసం కార్యకర్తలు కలిసి చేస్తే కాస్తన్నా తెలుసుద్ది. కలవండి, ఓపిక తెచ్చుకోండి, కార్యకర్తలతో సంయమనంతో మాట్లాడండి, వాళ్ళ కష్టాన్ని గుర్తించండి, నేను ఉన్నానే భరోసా వాళ్ళకి ఇవ్వండి. అది ఇస్తే నూటికి నూరు రూపాయలు ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూటికి నూరు రూపాయలు మనం విజయం దిశగా ప్రయాణిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నా ఆవేశంలో పొరపాట్లతో ఆక్రోశంతో మాట్లాడినా కూడా అభిమానంతోనే మాట్లాడుతున్నాను. ఈ అపజయానికి కారణమైన వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో కడుపు రగిలి కడుపు మండి ఈ అపజయానికి కారణమైనటువంటి వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో మాట్లాడుతున్నాను. దయచేసి ఆలోచించండి. ఖచ్చితంగా ప్రతి కార్యకర్త జగనన్నకు అండగా నిలబడాలి, ప్రతి కార్యకర్త జగనన్న వెంట నిలబడాలి. మనకు అపోజిషన్ కనీసం అపోజిషన్ పరిస్థితి కూడా ఆ మెజారిటీ కూడా మనకు లేదు కాబట్టి జగనన్నకు నిలబడి ఈ పార్టీని మళ్ళీ సంస్థాగతంగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బలోపేతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ పార్టీ జెండాను ఎగరేసే బాధ్యత జగనన్నతో పాటు ప్రతి కార్యకర్త తీసుకోవాలి. జగనన్న కూడా అదే బాధ్యతతో కింది స్థాయి కార్యకర్తల్ని, కింది స్థాయి నాయకుల్ని, కింది స్థాయి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వాళ్ళ కమ్ములు కలుపుకుంటూ వాళ్ళతో సమ్మేళనం అయ్యి వాళ్ళతో పాటు నిలబడి నేనున్న భరోసా కల్పించుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేసుకుంటూ దయచేసి ఆలోచించండి, కష్టపడండి. పనికి మాలిన నాయకుల యొక్క పౌరముఖ మాటలను పక్కన పడేసి నిజాయితీ అయినటువంటి నాయకుల యొక్క కార్యకర్తల యొక్క మాటల్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీకు ప్రాధేయపడుతూ మీ కాళ్ళు పట్టుకుంటూ చెప్తున్నాను.
ఇంకా జన్మ నీ మాటల్లో ఉంటానండి. నా తప్పు, నా మాటలు ఎలాంటి తప్పున్నా కూడా క్షమించండి. ఎందుకని చెప్తున్నానంటే అహంకారంతో కూడినటువంటి మాటల వల్ల మాకు ఈ పరాజయం అన్న బాధ. పార్టీ ఆఫీసులో కూర్చుంటూ, పార్టీ ఫోరాలో కూర్చుంటూ, అన్నా ఈ కష్టం వచ్చిందని వైఎస్ఆర్సీపీ కార్యకర్త కార్యకర్త ఫోన్ చేసినా కూడా నీ వల్ల గెలిచిందంటయ్యా, ఒరే మధు, అరే బోకు, అరే బోకు నా కొడక, లోఫర్ నా కొడక, ఎవరు నువ్వు నీ అమ్మ పోరం బోకు లంజా కొడక, నీలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ ఓడిపోయింది, నిన్న పిచ్చి నా కొడుకుల వల్ల కదరా. ఏడో అమెరికాలో జాబులు చేసుకుంటూ డబ్బులు ఉన్నాయని అహంకారంతో ఈ పార్టీలోకి వచ్చి మీలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ కురిసిపోయింది. చెత్త నా కొడుకల్లారా, మీ ముడ్డెనక తిరిగేటువంటి ముచ్చిన కొడుకుల వల్ల ముచ్చిన మా అన్న మా అన్న పొగుడుకుంటూ నీ కాడ ఏదో చల్ల డబ్బులు అడకదింగ నా కొడుకులు ఏమైనా పొగుడుతారే కానీ నిజాయితీ కూర్చుని నువ్వేం పీకారో పార్టీకి, నువ్వేం పీకావు పార్టీకి, నువ్వేం బొచ్చు పీకా పార్టీకి, ఏమీ లేవు. ఇలాంటి చిల్లర నా కొడుకులు చాలా మంది ఉన్నారు పార్టీలో. వీళ్ళందరే పార్టీని నాశనం చేశారు. వీళ్ళందరే పార్టీని సర్వనాశనం చేసి చీడ పురుగుల్లాగా చెద పురుగుల్లాగా పార్టీని పట్టి కుసించి కుసించి మింగి మింగి కొరికి కొరికి తినేశారు పార్టీ. ఒకప్పుడు నేను మాట్లాడితే నా మీద ఎక్కి దిగారు, ఎలా ఉంటుందో మాట్లాడతావా, నువ్వు నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి, నువ్వు ఎలా మాట్లాడతావు అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ నేను ఆ రోజు మాట్లాడిన ప్రతిదీ ఈ రోజు కారణమైంది. మరి ఈ రోజు ఏమంటారు మీరందరూ? ఆ రోజు నన్ను అన్నారు కదా, ఈ రోజు కారణం ఏంటి? నేను మొత్తుకొని చెప్పాను, మీ కాళ్ళు పట్టుకుంటే నమ్మంటారా నాయన, ప్రజల్లో అది లేదు, కింది స్థాయిలో ఆ వ్యతిరేకత వచ్చింది, నమ్మంటారా నమ్మంటారా నమ్మంటే, ఈ బొచ్చుగాడు చెప్పాడండి, వీడు నమ్మండి, వీడు పెద్ద పుడింగ్ అండి, వీడికి ఎమ్మెల్యే అండి, వీడి అమ్మ అడింగిల్ నా కొడుకు, ప్రతి నా కొడుకులు మాట్లాడారు. నిజాలు నమ్మాలి, అడక్కదింగ నా కొడుకులు మాటలు నమ్మైతే ఎట్లా ఎట్లా అట్లా అని కదా. నమ్మండి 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 అంటే నా మాట కొడుకే నమ్ముతారు. ఈరోజు అనుభవించండి, అనుభవించండి, అనుభవించాలి. ఓకే, కష్టపడదాం, మళ్ళీ జగనన్న కోసం నిలబడదాం. జగనన్న విజయంలో ఖచ్చితంగా అందరం పాలు పంచుకుందాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయాన్ని దిశగా కష్టపడదాం. ఈ కష్టంలో అయినా ఇప్పటికైనా కార్యకర్తలు గమనించి, నాయకుల్ని గమనించి వాళ్ళ దగ్గర తీసుకొని, ఏమయ్యా రాజశేఖర్ బాగా కష్టపడ్డా, ఏమయ్యా శేఖర్ బాగా కష్టపడ్డా, ఏమో బాబులు బాగా కష్టపడ్డా, ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి బాగా కష్టపడ్డా, ఏమయ్యా పలానా ఆయన కష్టపడ్డా అని చెప్పగలగాలి. అది చెప్పకుండా ఊరకే సొల్లు మాట చెప్పుకుంటూ ఉపయోగం లేదు. దయచేసి నాయకుల్ని కార్యకర్తల దగ్గర తీసుకోండి, పార్టీని ముందుకు తీసుకెళ్ళండి. కార్యకర్తని నాయకులకు భరోసా ఇస్తే వాళ్ళు మీరు నమ్మిన తర్వాత వాళ్ళు ఏదైనా కార్యకర్త కింది స్థాయి ప్రజలు చెప్తే వాళ్ళు పర్లేదు జగన్తో వీళ్ళకి లింక్ ఉంది, వీళ్ళు వాళ్ళు చెప్తే నమ్ముతారనేది ఇది ఉంటుంది. ఆ విశ్వసనీయత కోల్పోయే స్థితిలో కల్పించొద్దు. దయచేసి ఆలోచించండి, కాస్త విజ్ఞత ప్రదర్శించండి ప్లీజ్. మీకు దండం పెట్టి చెప్తున్నా, ఆలోచించండి. చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను.
మీకు అప్పటికైనా సిగ్గు అనిపించడం లేదా? జనసేనతో పోటీ పడలేని స్థితిలో మనం ఉన్నాం. ఒప్పుకోవాలి, జనసేన మనకంటే పుడింగిలే, వాళ్ళ బొచ్చు కూడా పీకలేని స్థితిలో మనం ఉన్నాం ఈరోజు. జన TDP తో కాదు, జనసేనతో పోటీ పడలేని స్థితిలో ఉన్నాం. ఒప్పుకుంటున్నాం, ఈ ఓటమికి జనసేనలో పోటీ పడలేకపోయాం, TDP తో పోటీ పడలేకపోయాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఓ ఓటమిని తట్టుకొని విజయం దిశగా ముందుకెళ్లాలంటే నిజాయితీతో కూడినటువంటి కార్యకర్తలు కలుపుకుంటూ నిజాయితీ కూడిన నాయకుల్ని ముందుకు తీసుకెళ్తూ విజయం దిశగా ముందుకెళ్లాలంటే నిబద్ధతతో కష్టపడాలి, నిజాయితీతో కష్టపడాలి. ఈ నిజాయితీ నిబద్ధతను గుర్తించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి పొరలుంచి పార్టీ కార్యకర్తలు పార్టీ ఆఫీసులో కూర్చొని సొల్లు కబుర్లు చెప్పంటే సొల్లు నా కొడుకులు తగ్గ దరిదంగి నిజాయితీ కూడిన వ్యక్తుల్ని, నిబద్ధతతో కూడిన వ్యక్తుల్ని నిజాయితీ ముందుకు తీసుకెళ్లేటువంటి స్థితిని కల్పించగలిగితే ఇది సాధ్యం అవుద్ది, లేకపోతే లేదు. మీ ఇష్టం అండి, ఉంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యూచర్ టుడే ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.